హాయ్ హలో నమస్తే, welcome back to our channel, welcome to one more vlog. So morning eight thirty అయిందనమాట. ఇప్పుడు అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దున్నే మేము బయటికి వెళ్ళడానికి రెడీ అయిపోయాము. ఎక్కడికి వెళ్తున్నాము, ఏంటి, ఈరోజు ఏం చేస్తాం అనేది ఈ వ్లాగ్ అనమాట. సో ఈరోజు మా పాప స్కూల్లో పేరెంట్స్ మీటింగ్. సో ఎగ్జామ్స్ అయిపోయాయి, రిజల్ట్ కూడా వచ్చేస్తుంది. సో ఈరోజు రిజల్ట్ తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. తన ఎగ్జామ్స్ ఎలా రాసిందో, రిజల్ట్ ఎలా వస్తుందో అక్కడికి వెళ్ళిన తర్వాత చూడాలి. ఏ ఎగ్జామ్ తర్వాత అయినా ఎలా రాసావు అంటే చాలా బాగా రాశాను, సూపర్ పేపర్, ఎయిటీకి seventy five, seventy seven, seventy eight కూడా వస్తాయి అని చెప్పింది. సో ఎలా రాసింది, రిజల్ట్ ఎలా వస్తుంది, తను చెప్పింది నిజమా లేదా అక్కడికి వెళ్ళిన తర్వాత ఈరోజు అయితే తెలిసిపోతుంది అనమాట. అందుకే పొద్దున్నే రెడీ అయిపోయాము. ఇప్పుడు కొంచెం ఎండలు కూడా స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి త్వరగా వెళ్దామని చెప్పేసి ఎయిట్ ఫార్టీ ఫైవ్కి అంతా రెడీ అయిపోయాము. టైం స్లాట్ ఇచ్చారు స్కూల్లో, బట్ మేము టైం స్లాట్ ప్రకారం వెళ్ళట్లేదు, వెళ్ళిపోతున్నాం అలాగా. అక్కడికి వెళ్ళిన తర్వాత వెయిట్ చేయమంటారా, డైరెక్ట్ చూపించేస్తారా, ఏమంటారో నాకైతే ఐడియా లేదు. బట్ మేమైతే రెడీ అయిపోయాం. మా హస్బెండ్ రావట్లేదు అనమాట. సో తను ఆఫీస్కి వెళ్ళిపోయారు, మేము ముగ్గురం మాత్రమే వెళ్తున్నాం. ఆబ్వియస్లీ తనది రిజల్ట్ కాబట్టి తనని తీసుకెళ్ళాలి. సో ఇంకా మా చిన్నోడిని ఒక్కడిని ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళలేను కదా, సో అందుకే తోకలాగా వాడిని కూడా తీసుకెళ్ళాలన్నమాట. అందుకే మేము ముగ్గురం కలిసి వెళ్తున్నాము. సో అలాగే స్కూల్లో ఇంకొక పెద్ద పని ఉంది నాకు. ఆ పని ఏంటి, ఆ పని అయ్యిందా లేదా అనేది చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పెద్ద పని ఏంటి అనేది చెప్తాను, ఓకేనా? Let's go.
ఇక్కడైతే మేము స్కూల్కి వచ్చేసాము. వచ్చేసేసరికి స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే మా పాప వాళ్ళ ఫ్రెండ్ అయితే కనిపించింది అనమాట. సో వాళ్ళు ఆల్రెడీ రిజల్ట్ చూసేసుకొని మళ్ళీ వాళ్ళ ఇంటికి కూడా రిటర్న్ స్టార్ట్ అయిపోయినారనమాట. సో ఇక్కడ వీళ్ళు ఇలా థంబ్ ప్రింట్స్ ఒకరికొకరివి తీసుకుంటున్నారు, బుక్లో ఇంప్రెషన్స్ తీసుకొని సేవ్ చేసి పెట్టుకుంటారంట మెమరీ లాగా. అలాగే ఇద్దరు ఒకరికొకరు గిఫ్ట్లు తెచ్చుకొని ఇచ్చుకున్నారు, హగ్స్ ఇచ్చుకొని ఫోటోలు తీసుకొని మంచిగా బాయ్ బాయ్ అయితే చెప్పుకున్నారు. మళ్ళీ కలవరు కదా. సో ఇంకా ఇక్కడ వీళ్ళకి బాయ్ చెప్పేసి మేమైతే లోపలికి వెళ్తున్నాము. సో పొద్దున్నే అయినా నైన్ థర్టీకే ఆల్రెడీ చాలామంది వచ్చేసారు. సో కొంతమంది ఆఫీస్లోకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, మార్నింగే వచ్చేసి చూసేసుకుని వెళ్ళిపోతే అయిపోతుంది అనుకుంటారు, అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో అలాగా ఆల్రెడీ మేము వెళ్ళేసరికి చాలామంది వచ్చారనమాట. క్లాస్ రూమ్లో వెళ్ళేసరికి కూడా ఇంకా జనాలు ఉన్నారు. సో మేమైతే ఇలా లోపలికి వెళ్ళిపోయాము. బైక్ పార్కింగ్ అది బయటే ఉంటుంది, సో బయట పెట్టేసి లోపలికి అయితే వెళ్ళిపోయాము. చాలామంది ఉన్నారు. సో మేము ఆల్ ఒక హాఫ్ అన్ అవర్ అలా క్లాస్ రూమ్లో వెయిట్ చేయాల్సి వచ్చిందనమాట. మాకంటే ముందు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళందరికీ ఒకరికొకరికి రిజల్ట్ చూపిస్తూ కొంచెం మ్యామ్తో కూడా మాట్లాడతాం కదా, మన పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటి అవన్నీ ఇంకా అడుగుతూ ఉంటాం కదా. సో అవంతా అయిపోయిన తర్వాత ఇంకా మా కూతురు ఏం చేసిందంటే, నేను పర్సనల్గా ఎవ్రీ టీచర్ని కలిసి వాళ్ళకి బాయ్ చెప్తాను, వాళ్ళతో సెల్ఫీ తీసుకుంటాను, నాకు కూడా మెమరీగా ఉంటుంది, అట్లాగే చెప్పినట్టు కూడా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు వేరే వేరే క్లాస్ రూమ్స్లో ఉన్నా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీట్ అయింది.
New school. I will also miss you.
I'm sad. Oh, definitely. Just a minute, ma'am. Be in contact. I'm in Facebook and WhatsApp. You can contact.
<laughs> We will follow you.
Definitely. She's very sweet.
Thank you ma'am. Say hello.
Take care.
Bye ma'am.
Bye bye. Upasana ma'am तो नहीं आए.
That's why she's little bit sad.
Actually, her uh, grandfather
Okay okay okay.
ఇలా ప్రతి క్లాస్కి వెళ్ళి వాళ్ళ మ్యామ్స్ అందరినీ కలిసి విష్ చేసి అలాగే బాయ్ చెప్పి వచ్చిందనమాట. మెయిన్గా వాళ్ళ క్లాస్ టీచర్ అంటే తనకు చాలా ఇష్టము. సో తన క్లాస్ టీచర్ని కలవడానికి వెళ్తే పాపం తను రాలేదనమాట. తన కోసం గిఫ్ట్ కూడా తీసుకొచ్చింది. ఇదంతా అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా ఆఫీస్ దగ్గరకు వచ్చాను. టీసీ తీసుకుంటున్నాం అనమాట. సో మేము ఈ స్కూల్ వదిలేసి వెళ్ళిపోతున్నాము. సో అందుకే టీసీ కోసం వచ్చామన్నమాట. టీసీ కోసం వెయిట్ చేస్తుంటే చాలా టైం పట్టింది. ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ అట్లా వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ చూడండి, అదే ఆ వెయిటింగ్లో మా వాడికైతే పిచ్చి చిరాకు వచ్చిందనమాట. ఆకలిస్తుంది అంటాడు, నిద్ర వస్తుంది అంటాడు, ఇంకెంతసేపు అంటాడు. సో అట్లా వాడిని టైం పాస్ చేయించడానికి ఏదో ఒకటి చేసాము. కాసేపు వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా గ్రౌండ్లోకి వచ్చి కొంచెం సేపు అయితే ఆడిపించామన్నమాట. కొంచెం ఎండ ఎక్కువ ఉండేసరికి ఆ స్లైడు అవన్నీ కూడా వేడిగా ఉన్నాయి, కానీ టైం పాస్ అవ్వాలి కాబట్టి కాసేపు అయితే ఆడుకున్నారనమాట.
लास्ट टाइम खेल रहे हैं आप लोग, last time bye bye last time. वो कौन है? बहन। मैं सोचा भाई, भाई जैसा दिख रहे।
चक्कर आ रहा है। ठीक है, धीरे धीरे धीरे।
अच्छा, ये कौन सा क्लास में?
स्टॉप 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 एलकेजी में है, यूकेजी में जाएगी।
हम्म
मैं यूकेजी में जाऊंगा।
जाओ, दोनों सेम है। ये भी यूकेजी में जाएगा।
नहीं, ये लगता है नर्सरी जाएगा।
<laughs> नर्सरी जैसा दिख रहा है।
उसको जोर से नहीं चाहिए, इसको जोर से चाहिए। हम दोनों को पता नहीं, मुझे जोर से।
ఇంతకు చెప్పలే మీరు మార్క్స్ ఎట్లా వచ్చాయి మీకు?
Last.
Bye bye.
Result మాత్రం మంచిగా వచ్చింది, బాగా వచ్చింది.
ఎట్లా వచ్చింది రిజల్ట్? బాగా వచ్చిందా? సాటిస్ఫైయా?
కానీ ఇంకొంచెం అంటే సిల్లీ మిస్టేక్స్ ఎక్కువ అయినాయి.
సిల్లీ మిస్టేక్స్ అయినాయా? స్పెల్లింగ్ మిస్టేక్స్ అయినాయా?
స్పెల్లింగ్ అయినా సిల్లీ కూడా అయినాయి. అంటే నేను మళ్ళీ క్వశ్చన్ ఏమంటారు ఎగ్జామ్ రాసినాక క్వశ్చన్ పేపర్ చెక్ చేసుకోలేదు. ఏదో ఒకటో రెండు సార్లు చెక్ చేసుకున్నా, ఇంకా నాకు అది మిస్టేక్ కనిపించలేదు, ఇంకా అయిపోయింది ఆ మిస్టేక్.
ఎక్సెప్ట్ ఇంగ్లీష్ మిగతా అన్నీ మంచిగా వచ్చినాయి అనమాట. ఇంగ్లీష్లో మాత్రమే కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్స్ వలన
జస్ట్ గ్రామర్ గ్రామర్లో పోయింది.
గ్రామర్ వల్ల కొంచెం మార్క్స్ పోయినాయని మ్యామ్ చెప్పింది. సో వాళ్ళ క్లాస్ టీచర్ని కలిసి బాయ్ చెప్పాలని ఫుల్ ఎక్సైటెడ్గా వచ్చింది. ఆమె కోసం ఒక గిఫ్ట్ కూడా తీసుకొచ్చింది. బట్ కొంచెం ఏదో ప్రాబ్లం ఉందంట ఆమెకి, తను రాలేదు. రాలేదని చెప్పేసి మా ఫీల్ అవుతుంది అనమాట, ఆమెను కలవలేకపోయినాను. అంతేనా? అయితే స్కూల్లో ఒక పెద్ద పని ఉందని చెప్పిన కదా, అది ఏంటంటే మేము టీసీ తీసుకుంటున్నాము. సో వెళ్ళిపోతున్నాం అనమాట ఈ స్కూల్ వదిలేసి.
యాక్చువల్లీ స్కూలే కాదు, స్టేట్ నుంచే వెళ్ళిపోతున్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది చెప్తాను నేను ముందు ముందు వీడియోస్లో. సో దానికోసము పీటీఎం అవ్వగానే టీసీ కూడా తీసుకుందామని చెప్పేసి వచ్చినాము. లిటరల్లీ దాదాపు ఒక టూ త్రీ అవర్స్ వెయిట్ చేసినాం అనమాట మేము.
జస్ట్ అదేమంటే అదేమంటారు రిపోర్ట్ కార్డ్ తీసుకొని అక్కడ వచ్చేసరికి ఒక half an hour forty five మినిట్స్లో అయిపోయింది. ఇక్కడ ఒక టూ త్రీ అవర్స్ వేస్ట్ అయింది.
రిపోర్ట్ కార్డ్ దగ్గర ఒక హాఫ్ అన్ అవర్లో అట్లా అయిపోయిందిలే, కానీ టీసీ కోసం మాత్రం ఒక టూ త్రీ అవర్స్. యాక్చువల్లీ మేము ఒక త్రీ మంత్స్ ముందే మెయిల్ పెట్టినాం మాకు టీసీ కావాలని. మధ్యలో టూ త్రీ టైమ్స్ కాల్ చేసినాం. నిన్న కూడా కాల్ చేస్తే ఈరోజు వస్తే ఇస్తామని చెప్పారు. బట్ ఫైనల్గా ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు నిన్ననే మెయిల్ పెట్టారు, మాకు రాలేదు ముందు అది ఇది అన్నారనమాట. సో లేదు లేదు మాకు ఇప్పుడు కంపల్సరీ కావాల్సిందే, మళ్ళీ ఇంకో రోజు అంటే మాకు కుదరదు అది ఇది అని చెప్పిన తర్వాత వెయిట్ చేయమని చెప్పి ఇప్పుడైతే టీసీ ఇచ్చేసినారు. ఇంకా టీసీ తీసుకున్నాం మేము.
టీసీ
ఎస్, టీసీ అయితే తీసేసుకున్నాము, అయిపోయింది. ఇంకా ఆల్రెడీ ఇప్పుడు వన్ అవుతుంది అనమాట. వీళ్ళకి ఆకలి అవుతుందంట. ఇక్కడ ఏం దొరకవు, క్యాంటీన్ ఉంది కానీ అందులో ఓన్లీ అక్కడ ఫుడ్డే దొరుకుతుంది, చిప్స్ అలాంటివి ఏం దొరకవు.
లైక్ ఇప్పుడు మనకు ఏమంటారు, మనము ఫ్రంట్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే అక్కడ అంత లైన్ ఉంది, మనకి కూపన్ కూడా అక్కడే కావాలి అని చెప్పి మళ్ళీ టీసీ కోసము కూపన్ కోసం వెయిట్ చేస్తే అదంతా కాదు అని చెప్పేసి.
అది చూడు, అది చూడు, వాడు చూడు, వాడు అక్కడికి వచ్చినాడు, వాడికి ఆకలిస్తుందంట. దా వెళ్దాం. ఇంత ఆకలిస్తుంది కదా మరి వెళ్ళిపోదామంటే రాకుండా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినారని చెప్పేసి ఇప్పటి వరకు వెనకాల పార్క్లో ఆడుకుంటూ కూర్చున్నారు. ఇప్పుడు ఆట అయిపోయిందో లేదో ఇంకా వెంటనే ఆకలిస్తుందని వెళ్ళిపోతున్నాం అనమాట.
అమ్మమ్మ ఇంకా గుడ్ న్యూస్ ఒకటి, మా ఫ్రెండ్ మా ఇంటికి వస్తుంది.
వీళ్ళ ఫ్రెండ్స్ మంచిగా ముందే కాల్స్ చేసుకొని ఈ టైంకి వద్దామని కలుద్దామని ఏమేమో ప్లాన్ చేసుకున్నారు. బట్ అందరు వేరే వేరే టైంలో వచ్చినారు. కానీ మేము పొద్దున్నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఇక్కడే ఉన్నాం కాబట్టి అందరు మీట్ అయినారులే.
ఆల్మోస్ట్
మ్యామ్స్ అందరినీ మీట్ అయింది, ఫొటోస్ తీసుకుంది, అందరితో సెల్ఫీలు తీసుకుంది.
అందరితో ఒక సెల్ఫీ
ఎట్లా అనిపిస్తుంది రిషి, వెళ్ళిపోతున్నా కదా ఈ స్కూల్ వదిలి? ఇదే వీళ్ళ స్కూల్ అండి, చూడండి బ్యాక్గ్రౌండ్లో ఏముంది, అందరు వచ్చి వెళ్ళిపోయినారు, బస్సెస్ కూడా సగం వెళ్ళిపోయినాయి. మొత్తం స్కూల్ చూపిలే మనం, లోపల అంతా జస్ట్ బయట బయట చూపిస్తున్నాం,
అలా లేదు యాక్చువల్లీ ఉంది కదా, అవుతుంది కదా, డిస్టర్బ్ అవుతుంది.
బయట చూపించవచ్చు. సో ఇది ఇది స్కూల్ ఎంట్రన్స్. ఎత్తుకోవాలంటే ఈయననే పార్క్లో ఆడి కింద దెబ్బ తగిలించుకున్నాడు కాలుకి, దానికోసం ఎత్తుకోవాలంటున్నాడు. వెళ్ళిపోతున్నాం, ఇంకా ఆకలేస్తుంది.
ఇప్పుడు స్కూల్కి వచ్చిందంటే ఒకటి, ఇంకోటి ఇంటికి వెళ్ళాలనేది ఇంకొకటి. ఎందుకంటే ఇంటికి వెళ్ళాలంటే ఇప్పుడు ఎండ్ ఉంది, ఇంకా ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది జర్నీ అంతా నాకు.
ఎండ ఉంది. ఎస్ ఎస్ ఇక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళడానికి ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ పడుతుంది. సో ఇప్పుడు వెళ్ళాలన్నమాట. ఆల్మోస్ట్ అందరూ వెళ్ళిపోయారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. అటు
బిల్డింగ్ కనిపిస్తుంది కదా బయటది, టీమ్ మెంబర్స్ కనిపిస్తుంది కదా,
అక్కడంతా హాస్టల్ అక్కడ కదా,
canteen plus hostel.
Canteen, hostel, swimming pool.
ఇంకోటి అక్కడ ఒక బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అది క్లయింట్స్కి.
Okay
అంటే ఎవరైనా ఇక్కడ స్టే చేయాలనుకుంటే అది అక్కడ.
okay
plus ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఒక swimming.
swimming pool, football court కూడా అదంతా బ్యాక్ సైడ్ అన్నమాట. సో ఇది ఇలా స్కూల్. ఇలా స్కూల్కి టాటా బాయ్ బాయ్ చెప్పేద్దామా? చెప్పు రిషి, టాటా బాయ్ బాయ్ స్కూల్కి? ఎట్లా ఫీల్ అవుతున్నా వెళ్ళిపోతున్నందుకు? సాడా? ఎందుకు?
అందరు ఫ్రెండ్స్ అందరు
ఫ్రెండ్స్ అందరు పోవట్లేరు, వాళ్ళందరూ ఇక్కడే ఉంటారు, నువ్వే పోతున్నావు. త్రీ ఇయర్స్ కదా, సో త్రీ ఇయర్స్ ఈ స్కూల్లో చదివింది, ఇప్పుడు వెళ్ళిపోతున్నందుకు కొంచెం బాధగా ఉందంట.
Tata good bye school, Tata good bye
Tata, నువ్వు ఎప్పుడు వచ్చారా ఈ స్కూల్కి? అదేం ఐస్ క్రీమ్ చెప్పరా? మ్యాంగో ఐస్ క్రీమా? అయిపోయింది, ఇంకా వెళ్ళిపోతున్నాము. వీళ్ళకి ఆకలిస్తుందంటే ఐస్ క్రీమ్ తీసుకున్నారు. ఏమైంది, బాగాలేదా? ఇది హైవే అన్నమాట, ఇక్కడ నుంచి ఇక్కడ పక్కనే స్కూల్.
ఇప్పుడు మనం సెల్సా స్టేడియంకి వెళ్తున్నాం.
మనం వెళ్ళట్లేదు, అది ఆన్ the వేలో ఉంది.
వంట మామ ఊ, ఊ, ఊ అంట మామ.
మనం వెళ్ళొచ్చు అక్కడికి.
వెళ్ళొచ్చు. అదే లోపలికి
ఇక్కడ ఎంట్రన్స్.
వద్దుమా. ఇక్కడ ధోని ఆడారు కదా. గ్రౌండ్ చిన్నగా ఉంటుంది కదా.
ఓ ఇదంతా ఉంది కదా. స్కూల్ నుంచి వచ్చే దారిలో సరసా స్టేడియం ఉంటుంది అనమాట. ఎవ్రీ టైం వచ్చినప్పుడు క్లోజ్ ఉంటుండే, మనం ఎప్పుడు లోపలికి వెళ్ళి చూడలేదు. సో ఈరోజు అక్కడ మ్యాచ్ అవుతుందని లోపలికి వెళ్ళి చూసి వచ్చాము. సో ఫస్ట్ టైం అనమాట స్టేడియంలోకి వెళ్ళడం, ఏదో మ్యాచ్ అవుతుంది.
మనం వచ్చినప్పుడు నైన్
మనం ఇంట్లో నుంచి స్టార్ట్ అయింది నైన్ ఫిఫ్టీన్కి, టీసీ తీసుకొని స్కూల్ నుంచి స్టార్ట్ అయ్యేటప్పటికి వన్ ఫిఫ్టీన్ వన్ థర్టీ అయింది. ఇప్పుడు టూ అయింది. ఇప్పుడు వెళ్ళి బిర్యానీ తీసుకొని
ఇచ్చి తినాలి.
ఇప్పుడు వెళ్ళి బిర్యానీ తీసుకొని వెళ్ళి తినాలంట. ఇప్పుడు నేను వెళ్ళి వంట చేసే అంత ఓపిక నాకు లేదు, అప్పటి వరకు వెయిట్ చేసే అంత ఓపిక వాళ్ళకి లేదు. నేను ఒక్కసారి ఒకసారి ఒకసారి అమ్మ ఫేస్ చూడండి ఏమైంది.
కూడా
రోడ్లో కొంచెం చల్లగా ఉందని చెప్పేసి ఒక వాటర్ బాటిల్ తీసుకొని ఇప్పుడే జస్ట్ ఇక్కడ చెట్టు కింద ఆగామన్నమాట. సో ఇది ఖరగ్పూర్ రోడ్లు, అంటే ఇది సి- ఊరు లోపల కాదు, జస్ట్ కొంచెం బయట, అందుకే ట్రాఫిక్ అట్లా ఏం లేకుండా మంచిగా నీట్గా ఉంది, గ్రీన్. సో ఇవి ఖరగ్పూర్ రోడ్లు చూడండి, మంచిగా చెట్లు చెట్లు ఎక్కువ ఉంటాయి ఇక్కడ.
ఫ్యూయల్ అయిపోయింది వాళ్ళకి, ఫేస్ చూస్తేనే తెలిసిపోతుంది ఫుల్.
ఇక్కడ సైడ్ పెట్రోల్ పెట్రోల్ అయిపోయింది, ఇక్కడ సైడ్ డీజిల్ డీజిల్ అయిపోయింది.
అచ్చా, ఒక్కరి బాడీలో పెట్రోల్ డీజిల్ రెండు ఉంటాయా?
అండ్ ఇది చూడండి, ఇది చూడండి,
వెనకకు పడతామండి. నీకేమైపోయింది? మీ అక్కకు పెట్రోల్ డీజిల్ అయిపోయింది అంటే నీకేమైపోయింది?
దీనికి కిరోసిన్ అయిపోయింది, ఆయిల్ అయిపోయింది.
<laughs> కిరోసిన్ ఆయిల్ అంట. ఇప్పుడు ఏంటి నెక్స్ట్ ఇంటికి వెళ్ళిపోదాం ఇంకా?
ఇంటికి వెళ్ళిపోయి
ఏంటి నేను వెళ్ళి వంట చేస్తాను అన్న, ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేశారంటే ఏదో అన్నం పప్పు చేసేస్తాను, ఓకేనా?
నా నా నెవర్ నెవర్ నా
నోనా? ఎందుకు ఎందుకు మరి ఏం కావాలి?
బిర్యానీ కావాలి, చికెన్ బిర్యానీ.
బిర్యానీ కావాలంట.
నాకు బిర్యానీలో లెగ్ పీస్ కావాలి.
బిర్యానీలో లెగ్ పీస్ కావాలంట వాళ్ళకి. ఇప్పుడు టూ అయ్యింది. సో వెళ్ళి ఇంకా చేసే అంత ఓపిక నాకు లేదు. ఫస్ట్ బిర్యానీ తీసుకొని వెళ్ళిపోదాం పదండి. Let's go, tata, bye bye, good bye అంట.
Good bye tata, good bye
ఆవలిస్తుంది చూడు, ఆమెకు నిద్ర వస్తుంది. బాయ్ చెప్పు.
tata bye.
ఫైనల్గా ఇంటికి వచ్చేసినాము. ఇప్పుడు టూ థర్టీ అయిందనమాట వచ్చేసరికి. సో వస్తూ వస్తూ మధ్యలో బిర్యానీ అయితే తెచ్చేసుకున్నాము. ఇగో ఇది ఇప్పుడు తినాలి. అందరికి ఫుల్గా ఆకలిస్తుంది. పొద్దున టిఫిన్ ఎవరు సరిగ్గా చేయలేదు. ఎప్పుడెప్పుడు తినాలంటే రెడీగా వెయిట్ చేస్తుంది అనమాట. రాగానే ఫ్రెష్ అయిపోయి ఇంకా తినాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ ఒకటి ఏమైందంటే బిర్యానీ తీసుకునేటప్పుడు, ఇది రంజాన్ మంత్ కదా, సో మన దగ్గర హైదరాబాద్లో ఇంకా రంజాన్ మంత్ అనగానే ఎక్కడ చూసినా హలీం కనిపిస్తుంటది, ఫుల్ ఫేమస్ కదా మన దగ్గర. సో మేము కూడా kharagpur దొరుకుతుందేమో తిందామని చెప్పి అనుకుంటే ఎక్కడ కనిపించలేదు మాకు. యాక్చువల్లీ మేము ఈ బిర్యానీ తీసుకునే వాళ్ళు అది ముస్లిం వాళ్ళదే అనమాట హోటల్. కొన్ని లాస్ట్కి వాళ్ళని అడిగితే అన్న దొరుకుతుందేమో వాళ్ళ దగ్గర అని, హలీం దొరుకుతుందా అని అడిగితే మీరు తింటారా అని అడిగాడు ఆయన. అంటే kharagpur అసలు దొరకదంట, ఎవరు తినరంట, ఏ హోటళ్ళల్లో కూడా పెట్టరంట. ఒకవేళ మనకు హలీం తినాలి అని ఉంటే కోల్కతాలో దొరుకుతుందంట. సో ఇప్పుడు ఆ హలీం కోసం కోల్కతాకి వెళ్ళడం కష్టం కాబట్టి ఇంకా ఈసారికి హలీం లేదు, ఇంకా తినట్లేదు.
ఒకవేళ కోల్కతాకి వెళ్తే అక్కడ హలీం తినే రావాలి.
ఇక్కడ kharagpur మాత్రం అసలు హలీమే దొరకదంట. సో అదనమాట సంగతి. kharagpur ఎక్కడ హలీం దొరకదంట, వీళ్ళెవ్వరు హలీం అసలు తినరంట. అసలు ఆ రంజాన్ మంత్ లో హలీం తినకుండా ఎట్లుంటారు చెప్పండి? మీలో ఎంతమందికి హలీం అంటే ఇష్టం? నాకైతే ఇష్టము. సో మీకు కూడా ఇష్టమా?
నాకు కూడా ఇష్టం.
సో నాకైతే హలీం అయితే ఇష్టం అనమాట. మంచిగా వేడివేడిగా తింటే చాలా బాగుంటది కదా. సో అది ఈసారి అయితే కుదరట్లేదు. మంచిగా కుదిరిన వాళ్ళు బాగా ఫుల్గా తినండి, ఎంజాయ్ చేయండి. సో ఇది ఇవాల్టి వీడియో. ఆకలేస్తుంది, ఇప్పుడు వెళ్ళి అర్జెంటుగా తినేసేయాలి. ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా లేదా? ఒకవేళ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Bye bye.